సూర్యాపేట మున్సిపాలిటీ 5వ వార్డు మాజీ కౌన్సిలర్ బాషాను అక్రమంగా అరెస్టు చేశారంటూ బీఆర్ఎస్ శ్రేణులు దురాజుపల్లి ప్రజలు చివ్వెంల పోలీస్ స్టేషన్ వద్ద ఆదివారం సృష్టించిన ఉద్రిక్తతను అదుపు చేసిన రూరల్ సిఐ రాజశేఖర్ ఎస్కే బాషా అరెస్టుపై మాట్లాడుతూ దురాజుపల్లికి చెందిన మునీర్ ఖాన్ అనే వ్యక్తి గాయాలతో అర్ధరాత్రి చివ్వెంల పోలీస్ స్టేషన్ కి వచ్చి 5వ వార్డు మాజీ కౌన్సిలర్ బాషా నన్ను పొడిచారని ఫిర్యాదు చేశారు. మాజీ కౌన్సిలర్ ఎస్కే బాషా మరియు మరొక వ్యక్తి బాధితుడు మునీర్ ఖాన్ ను వెంబడించినట్లు లభ్యమైన సీసీ ఫుటేజ్ ఆధారంగానే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్న rural CI Rajasekhar.
Healthy Five multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers 7075941757 మరియు 9949641757.
10:45 ఆ ప్రాంతంలో షేక్ మునీర్ అనే వ్యక్తి, దురాజ్పల్లికి చెందిన వ్యక్తి, తనపై అదే దురాజ్పల్లికి చెందిన బాషా అనే వ్యక్తి హత్యాయత్నం చేసిండు. చేతికి మరియు ఛాతీపైన గాయాలయ్యాయని చెప్పి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపైన 109 BNS section ప్రకారంగా నిన్నటి రోజున కేసు నమోదు చేయడం జరిగింది. దానిలో భాగంగా నిన్న నైట్లో ఒక సీసీ ఫుటేజ్ అనేది కలెక్ట్ చేసినాము. దాంట్లో ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో షేక్ మునీర్ అనే వ్యక్తి, ఆయన వెనకాల బాషా అండ్ ఇంకొక పర్సన్ వెంబడిస్తున్నట్టు ఒక వీడియో ఉంది. దానికితో పాటు ఈ ఇంజురీస్ ఉన్నట్టు ఎవిడెన్సెస్ ఉండడం వల్ల దానిపైన కేసు నమోదు చేసినాము. దానిలో ఈరోజు కూడా ఫర్దర్గా నిన్న నైట్ కావడం వల్ల కొంచెం ఇన్వెస్టిగేషన్ డిలే అయింది. ఈరోజు ఇన్వెస్టిగేషన్లో లోకల్లో ఉన్న ఐ విట్నెసెస్ని కొంతమంది అవైలబుల్ లేరు, ఉన్నవారికి ఎగ్జామిన్ చేసినాం. అదేవిధంగా ఇంకొంచెం ముందు కూడా ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ముందుకు పరిగెత్తడం జరిగింది. ఫర్దర్గా కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నాము. ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని కూడా కలెక్ట్ చేసిన తర్వాత నిందితుడిని కూడా పిలిపించి, ఎవరైతే అలిగేషన్స్ ఉన్నాయో ఆ నిందితుడిని కూడా పిలిపించి విచారించడం జరిగింది. ఈయన చెప్పిన విషయాలు, అదేవిధంగా టెక్నికల్గా ఈ సీసీ ఫుటేజెస్, దాంతోపాటు I witness ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి కేసు దర్యాప్తులో ముందుకు పోతారు.